మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్ అందరికీ నమస్కారం కొన్ని కొన్ని ఫంక్షన్స్కి రావటానికి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ ఎలాంటి వాళ్ళ నేను చూడను అది ప్రేమతో పిలిస్తే గనుక ఎస్ వస్తున్నానే అంటుంది నాకు ప్రేమ కావాలి అభిమానం కావాలి అలాంటిది ఇక్కడ అభిమానం నాకు చాలా నిండుగా మెండుగా లభించినట్లో చూస్తున్నారుగా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అంత ప్రేమ కురిపిస్తుంటే ఇది ఆస్వాదించడానికి నేను వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ ఈ రోజున మీతో పాటు ఇలా షేర్ చేసుకోవటం అండ్ ఇక్కడ మీరు ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈ ఫంక్షన్ని ఇంత వైబ్రెంట్గా ఇంత ఉత్సాహంగా ఇది జరగడానికి కారణమైనటువంటి మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా సంతోషాన్ని అభినందనలు తెలియజేస్తున్నాను మొన్న పాండమిక్ కోవిడ్ సమయంలో అది ప్రపంచంలో చాలా వ్యవస్థల్ని చాలా రంగాల్ని అతలకొతలం చేసింది కన్ఫ్యూజ్లో పెట్టేసింది భవిష్యత్ ఏడు తెలియని అగమ్య గోచరంలో పెట్టింది అలాంటి పరిస్థితుల్లో సినిమా రంగం కూడా ఏమైపోతుంది అనే ఒక డోలాయమాన పరిస్థితిలో ఉన్నప్పుడు చూస్తే నిజంగానే అందరూ ఓటీటీలకి ఓటీటీలకి అలవాటు పడిపోయారు అది భాషలకు సంబంధం లేకుండా ఏ భాషా చిత్రాలు సరి చూసి వాళ్ళకి ఎక్స్పోజర్ చాలా ఎక్కువ వచ్చేసింది ఇలాంటి వాళ్ళకి ఏ సినిమాలు తీసి మనం సాటిస్ఫై చేయగలం ఇలాంటి వాళ్ళని మనం సంతృప్తి పరచగలవా అనేది ఎప్పుడూ ఒక రకంగా మీమాంసలు ఉంటుండేవాడు ఆ తర్వాత తర్వాత అలవాటైపోయి జనాలు ఇళ్ళల్లో ఓటీటీలో సినిమాలు చోట అలవాటైన తర్వాత వాళ్ళు థియేటర్ని రప్పించడం చాలా కష్టమండి అంటే అన్ అది ఏదైనా ఈవెంట్ ఫిల్మ్స్ కానీ బిగ్ హీరో ఫిల్మ్స్ కానీ హై బడ్జెట్ ఫిల్మ్స్ కానీ థియేటర్లోనే ఆ సినిమా చూడాలి ఆ ఎక్స్పీరియన్స్ మనం పొందాలి అనుకునే సినిమాలకు తప్ప చిన్న చిత్తగా సినిమాలకి రావడం చాలా కష్టం అన్నప్పుడు ఇదేమి కష్టకాలం మనకి ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఏమైపోతుంది ఒక ఐదారు పెద్ద సినిమాలు ఆడినంత మాత్రాన అది సినిమా ఇండస్ట్రీ ఓహో అంటూ కాదు చిన్న సినిమాలు చితక సినిమాలు అన్ని సినిమాలు ఇక్కడ ఎంతో ఉత్సాహంగా జరుపుకోవాలి షూటింగ్లో ఎంతోమందికి ఉపాధి కల్పించాలి ప్రతి ఒక్కరు కళకళలాడుతూ ఉండాలి ఆ చిన్న సినిమాలు అవన్నీ ఏవైనా అన్నీ కూడా ఆడాలి అప్పుడే పరిశ్రమ అలాగా సజావుగా కొనసాగుతుంటుంది అని అనుకునే మాలాంటి వాళ్ళకి అలా కోరికే నాకు ఒక రకమైనటువంటి చిన్న బెరుకు వచ్చింది ఏ సినిమాలు చేయాలి ఎలాంటి సినిమాలు చేసి రాణించాలి అది కానీ అవన్నీ కూడా కరెక్ట్ కాదు ప్రేక్షకుల్లో ఎప్పుడు తప్పు ఉండదు ఏదైనా తప్పు ఉండి సినిమాలు ఆడలేదు అంటే అది ఇదిగో స్టేజ్ మీద ఉన్న మా అందరు తప్పే తప్ప అది ప్రేక్షకుల తప్పు కానే కాదు అది ఉదాహరణగా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆరంభంలో ఇక్కడ ప్రశాంత్ వర్మ ఉన్నాడు తను సజ్జా తేజ వీళ్ళు చేసినటువంటి సినిమా హనుమాన్ ఆ సినిమాతో శుభారంభం అయింది ఆ సినిమాని అనూహ్యంగా లోకల్గా అనుకున్నారు కానీ ఆంధ్ర తెలుగు సినిమా కాదు అది ఆల్ ఇండియా సినిమాపై అయిపోయింది అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఆదరణ చిన్న సినిమాల పట్ల ఆదరణ చిన్న సినిమాలు అనుకున్నవి లో బడ్జెట్ అనుకున్నవి తీసిన సినిమాల్ని హై బడ్జెట్ సినిమాలని పెద్ద సినిమాలుగా మార్చారు మన తెలుగు ప్రేక్షకులు అది అందులో దాని తర్వాత వచ్చినటువంటి మన వరుస సినిమాలు పేరు వరుస గుర్తు రావట్లేదు కానీ చాలా సినిమాలు అంటే నిహారిక తీసిన కమిటీ కుర్రవాళ్ళు కానివ్వండి ఆ తర్వాత మన తె సిద్ధు జొల్లగడ్ చేసినటువంటి టిల్లు టిల్లు సినిమా కానివ్వండి ఆ తర్వాత ఆయ్ అనే సినిమా ఇట్లా ఒకటేంటి చాలా సినిమాలు వరుసగా హిట్ అవుతూ హిట్ హిట్ అవుతూ ఒక సమ్మర్ మాత్రం అంత మంచి సీజన్ ఈ సినిమాలు లేకుండా చేసుకున్నాం అది మన ఒక జాప్యంలో జరిగేటువంటి పొరపాడే తప్ప ఆ తర్వాత మళ్ళీ చూస్తే కనుక మొన్న దీపావళికి అమరన్ కానీ కా కానీ ఆ తర్వాత లక్కీ భాస్కర్ కానీ ఇవన్నీ కూడా ఎంత ఆదరణ పొందినాయి అంటే అది అంత ఎంత కాదు వీళ్ళ వెనకాల ఎవరు పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఎవరు లేరు పెద్ద పెద్ద యాక్టర్లు ఎవరు లేరు ఇది కోటాను కోట్లు ఖర్చు పెట్టి తీసినవి కావు బట్ కంటెంట్ కంటెంట్ అన్నది ఈ రోజున మన ఆయువు పట్టు ఆ కంటెంట్ బాగుండాలి సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ పొందగలగాలి వాళ్ళు ఇవ్వగలగాలి మనం అది ఆస్వాదించడానికి ఎప్పుడూ ప్రేక్షకులు రెడీగా ఉంటారు అది అందుకు నేను అంటాను ఏదైనా సినిమాలు ఆడవు ఇక ఓటీటీకి అలవాటు పడిపోయారు థియేటర్స్ రావడం అది కష్టం అనేది మాత్రం అవాస్తవం ఈ రోజున ఈ మొన్నటికి మొన్న ఈ సినిమా వరుసలో మన సత్య ఇందులో ఉన్నాడు సత్య నువ్వు అలాగే మన కీరవాణి గారి అబ్బాయి చేసిన శ్రీ శ్రీ మత్తు వదలరా టూ ఎంత బాగుంది ఆ సినిమా ఎంత సరదాగా ఉంది ఆద్యంతం చాలా చాలా బాగుంది ఇవన్నీ కూడా నేనే ఉత్సాహంగా సినిమాలు రెండుసార్లు చూశాను ఆ సినిమా ఇట్లాగా సినిమా బాగుంటే థియేటర్స్కి వస్తారు చూస్తారు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ పొందడానికి వాళ్ళు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు అయితే ఆ సినిమా వాళ్ళకి అందేలాగా మనం చాకచక్యంగా తీయాలి మనం శ్రద్ధాశక్తులతో తీయాలి ఆ కంటెంట్ని మనం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుంటే కానీ మనం బయటకు వదలకూడదు ఎందుకంటే ఈ రోజున దాదాపుగా నూట పాతి సినిమాల దాకా ఇంతవరకు రిలీజ్ అయితే అందులో ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ పర్సెంట్ ఫిల్మ్స్ సూపర్ హిట్ హిట్ అయ్యాయి ఇది మంచి పర్సంటేజ్ అండ్ ఆ రకంగా ఈ రోజున ఈ జీబ్రా మంచి కంటెంట్ తోటి ఉందని అర్థమవుతుంది ఇది వెరీ వెరీ గుడ్ ఎంటర్టైన్మెంట్ ఉంది ఇందులో మంచి స్టార్ క్యాస్ట్ ఉన్నారు అందరూ వండర్ఫుల్ యాక్టర్స్ ఉన్నారు అండ్ టోటల్గా ఇది మంచి ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక క్రైమ్ ఎలిమెంట్ ఇప్పుడే విన్నాను ఫ్యామిలీ కూడా ఉంది ఎంబోషన్స్ ఉన్నాయని విన్నాను ఖచ్చితంగా ఈ జీబ్రా మంచి హిట్ ఇప్పుడే రాశాను అక్కడ ఈ బొమ్మ సూపర్ హిట్ అని అవ్వాలి అవుతుంది అండ్ ఎందుకంటే ఇందులో నాకు కావలసినటువంటి నా మనుషులు అయితే ఏంటంటే ఇప్పుడు అది కాతేరా నువ్వు వచ్చా వైజాగ్ నుంచి సంతోషమే మరి బొమ్మలు నువ్వు వైజాగ్లో ఆడించాలి అది కాదు అదే అలా అయితే బలవాడువే మన మన హీరోలు కూడా అదే ఊరే కూచో కూర్చో రాకాసేపు సో ఈ ఇందులో సత్యరాజ్ గారు ఉన్నారు సత్యా ఉన్నాడు అండ్ సునీల్ అందరికి మించి నా బ్రదర్ అండ్ కన్నడ నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన యాక్టర్ ధనుంజయ ఆయన గురించి నేను విన్నాను కానీ సినిమాలు చూడటం చేయలేదు బట్ పుష్ప చూసారు పుష్ప ఎక్కడా అనేది నాకు గుర్తు రావట్లేదు కానీ డెఫినెట్గా ఈ సినిమాలో చాలా మంచి గుర్తింపు వచ్చి తను కూడా మంచి ఆర్టిస్ట్గా తెలుగు నాట తెలుగు యాక్టర్గా తను సెటిల్ అవుతాడు అంటున్నా ఎలాంటి సందేహం లేదు ఆల్ ద వెరీ బెస్ట్ తనని అండ్ ఇక సత్యదేవ్ గురించి ఏం చెప్పను నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటే కనుక అందులో ఇంకొక తమ్ముడు మూడో తమ్ముడు సత్యదేవి అంతటి ప్రేమని తను చూపించే ప్రేమలో ఎక్కడా కల్మష ఉండదు ప్రేమ అందులో నిజాయితీ ఉంటుంది నిజమైన ఎమోషన్ ఉంటుంది తను ఇందాక చెప్పినవన్నీ కూడా నువ్వు అన్నీ సత్యాలు ఎందుకంటే నాకు అతను చూడగానే అతను ఒక స్వచ్ఛత ఉంటుంది సార్ ఆనెస్ట్ సిన్సియర్ అది మాత్రం చాలా అద్భుతం ఎక్కడ కృతకంగా ఉండదు ఇంప్రెస్ చేయాలని మాట్లాడడు అనుకున్నంత అనుకున్నట్టుగా ఎగ్జిబిట్ చేస్తాడు చెప్తాడు అది చాలా మనకి మనసుకు హత్తుకుంటుంది నేను ఫస్ట్ టైం ఈ పాండమిక్లోనే ఒక సినిమా చూసే సినిమా పేరు నాకు గుర్తునట్టు తెలిసి మాది యా బ్లఫ్ మాస్టర్ తన నేచర్కి వ్యతిరేకమైన అది సో బ్లఫ్ మాస్టర్ అనే సినిమా నేను చూసినప్పుడు ఆ తర్వాత ఇంకో సినిమా కూడా చూసాను వరుసగా ఏ ఎవరీ యాక్టర్ చాలా ఇంటెన్సివ్ పెర్ఫార్మెన్స్ చేస్తాడు టచ్ ఆఫ్ క్లాస్ క్లాస్గా ఉంది అండ్ మన తెలుగు మనిషిలాగా అనిపించలేదు బహుశా అతనికి డబ్బింగ్ వాయిస్ ఇచ్చారు ఎందుకంటే వాయిస్ అంత రిచ్నెస్ ఉంది అంత క్లారిటీ అంత నీట్గా ఉందంటే మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ తోటి తనకి డబ్బింగ్ చెప్పించుంటారు కాబట్టి వీడెవడో బయట వ్యక్తి అయి ఉంటాడు ఏ యాక్టర్ ఏ కన్నడ నాతో ఇంకోట ఇంకోటి అని అనేది ఎవరితో మాట్లాడుతు లేదండి మన వైజాగ్ అబ్బాయి అన్నాడు మనూరి అంటారా మన వైజాగ్ అబ్బాయి అని చెప్పేసి అన్నారు అనేసరికి నిన్న ఒకసారి అతన్ని చూడాలనుకున్నాను మనం మాట్లాడాలనుకుంటున్నాను ఎందుకంటే అతనిలో బెస్ట్ యాక్టర్ ఉన్నాడు మరి అతనికి ఎవరు వెనక నుండి సలహాలు ఇస్తున్నారు తన లైఫ్ ఎలా మోల్డ్ చేసుకుంటున్నారు నాకు తెలియట ఊరికే సరదా మాట్లాడదాం అనిపించింది నాకున్న ఇంప్రెషన్ తనతో షేర్ చేసుకుందాం అనిపిస్తుంది అంటే వెంటనే ఫోన్ వెళ్ళటం ఏంటి అప్పుడు ఫ్లాట్స్లో నుంచి అపార్ట్మెంట్స్ బయటికి వచ్చే ప్రసక్తే లేదు అక్కడ వాళ్ళ యూనియన్ ఏదో ఉంటే కనుక వాళ్ళ స్పెషల్ పర్మిషన్ తీసుకుని అప్పుడు రోడ్డు మీద వచ్చి నన్ను కలవడం జరిగింది చూడగానే నా పేరు సచిదేవ్ అండి అది అన్నాడు అని తర్వాత ఓకే వెరీ గుడ్ చాలా బాగా చేస్తాడు కాసి పిచ్చపడి మాట్లాడుకున్న తర్వాత సార్ ఇక్కడ ఇందాక నాడే అది పచ్చబోట్ అది కాదు అది పడ్డం పడ్డం మచ్చది నేల మీద అది ఎందుకు పడ్డావు ఏంటి అది అంటేను నేను మీ కొదమసింహం సినిమాలో మీరు రోప్లో జంప్ చేస్తుంటారు నేను మా టీవీ డిష్ టీవీ మా యాంటీన్లో ఉండే వైర్ తోటి అలా జంప్ చేసి కింద పడ్డానండి అవి దెబ్బ తగిలింది అయిన తర్వాత మీ ఇంపాక్ట్ ఎంత ఉంటుందని మీకు విషయం చెప్పాలి దీన్ని కుట్లించడం కోసం మా నాన్నగారు హాస్పిటల్ తీసుకెళ్ళారు అప్పట్లో మత్తు గిత్తు లోకల్ ఇంజెక్షన్స్ ఇవ్వలేదు దాన్ని అట్లాగా నేను భరించలేక ఏవో ఏడుస్తుంటే అరే చిరంజీవి అయితే అసలు నవ్వుతూ అది కుట్టించేసుకుంటాడు అంటే అక్కడ వేసిన ఐదారు కుట్లు నేను నవ్వుతూనే ఉన్నాను పెయినే తెలియలేదు అది మీ మహిమ నా మీద అది దాని ఇంపాక్ట్ ఉంటుంది అంటే నేను మైకువా లేకపోతే ఏంటి అనస్థిష లాంటి వాళ్ళ ఏంటి అండ్ తనకి అంత ప్రేమ ఆ ప్రేమ మత్తులో ఆ పెయిన్ కూడా తనకు తెలియలేదనమాట అది చెప్పినప్పుడు చాలా ఇంప్రెస్ అనిపించింది సచ్ కో ఇన్సిడెన్స్ తన మాట చెప్తున్నప్పుడు దాని వెనకాల నా దగ్గర ఒకే ఒక పెద్ద వాల్ పోస్ట్ పెద్ద పెయింటింగ్ ఉంటుంది అది సింహంలో పెయింటింగ్ అనమాట క్యాప్ అది పెట్టుకొని సిగార్ నోట్లో పెట్టుకొని ఇదేనండి ఇది చూస్తే అన్నాడు అండ్ దాన్ని ఆ ఫోటో ముందు తను మళ్ళీ ఇంకో పిక్చర్ తీసుకొని అలాగే వీళ్ళు అక్కడి నుంచి మా పరిచయం మా మీటింగ్స్ అప్పుడప్పుడు ఏదో చాలా రోజులు ఇప్పుడు వస్తారు వస్తారంటే రా అని చెప్పడం అలాగ అలాగా జరుగుతుంది అంత మంచి యాక్టర్కి సరైన సినిమాలు పడటం లేదు అనేది మాత్రం ఎక్కడ కొంచెం ఉంది అంటే హీరోగా ప్రయత్నం చేస్తున్నాడు హీరో అనేది కాకుండా వెరస్టైల్ యాక్టర్ అనిపించుకోవడంలో మాత్రం తన నటనకి హద్దులు ఎల్లలు లేకుండా చేసుకుంటే మరింత ఉన్నత స్థాయికి వెళ్తాడు ఆ తర్వాత ఇతను ఏ స్థాయిలో ఉండాలి ఏ ఏ పాత్రలో ఉండాలి ఏ హీరోగా సెట్ అవ్వాలి ఏంటంటే ప్రేక్షకులు నిర్ణయిస్తారు దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అంటూ గాడ్ ఫాదర్లో ఎవరో నార్త్ హీరోస్నో లేకపోతే ఇంకో హీరోస్నో బయట లాంగ్వేజ్ హీరోస్నో తీసుకొస్తే మనకింత పొటెన్షియల్ ఉన్న ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు అతన్ని ఆ క్యారెక్టర్ పెట్టుకుందాం అంటే కొంచెం రెసిస్టెన్స్ వచ్చింది ఎందుకంటే మన వాళ్ళకి మనవాళ్ళు అనగానే లోక్వ కానీ కానీ అతని పొటెన్షియాలిటీ అతని టాలెంటు అది ఎలాగా డెలివరీ చేస్తాడో తెలిసిన నాకు ఐఎమ్ వెరీ మచ్ కాన్ఫిడెంట్ ఆ యొక్క నాకు ఎదురుగా నిలబడే పాత్రలో చాలా అత్యద్భుతంగా చేయగలడు అని చెప్పేసి ఆ సినిమాలో నా నేను చెప్పాను కాబట్టి స్ట్రాంగ్గా ఒప్పుకున్నారు ఇందాక తను చెప్పినట్లుగా తను అంతకంతగా ఆ దాంట్లో రాణించాడు మెప్పించాడు ఒప్పించాడు ద ఫెంటాస్టిక్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఆ సినిమా అంత ఎత్తుకు వెళ్ళటానికి ధీటుగా నాకు నిలబడి చేయడానికి తను కారణమయ్యాడు అలాంటి సత్యదేవు నా నమ్మకం నిలబెట్టాడు ఇందాక అది ఆ మాట్లాడు అన్నప్పుడు ఏ మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాను ఆస్వాదిస్తున్నాను అండ్ ఇంకా తనకి ఇంకా ఎంతో మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది ఎందుకంటే సత్యదేవు లాంటి వెరస్టైల్ యాక్టర్స్ మనకి తెలుగులో కరువైపోయారు తను పరిధిని లిమిట్ చేసుకోకపోతే ఎక్స్పాండ్ చేసుకుంటే బోల్డ్ అవకాశాలు తనకు వస్తాయి వస్తాయి నేను చూస్తాను కూడాను అండ్ అలాంటి ఈ సినిమాలో తను ఒక మాస్ హీరోగా కామెడీ తోటి చాలా చక్కగా సెటిల్డ్ కామెడీ తోటి ఒక యాక్షన్ తోటి ఈ సినిమాలో తనకి మంచి భవిష్యత్తు మళ్ళీ ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను అండ్ నా తమ్ముడుగా సత్యదేవికి ఆల్ ద వెరీ బెస్ట్ చెప్తూ ఈ సినిమా తనకి అద్భుతమైన విజువల్ చేకూడాలి ప్లీజ్ ప్లీజ్ గాడ్ మెస్ రియల్ నిజంగా ఇంకా నేను మరింత ఎత్తులు చూడాలి సత్యదేవి చూస్తాను కూడా అండ్ ఇక ప్రొడ్యూసర్స్గా ఇద్దరు ద్వజం మన దినేష్ అండ్ బాలా అండ్ దినేష్ అండ్ అలాగే వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఎస్ఎన్ రెడ్డి గారు ఉన్నారు బిల్డర్ ఆయన కూడా సపోర్ట్గా ఉన్నారు వీళ్ళందరూ లాభాపేక్షతో కాకుండా ఒక ప్యాషన్ తోటి వాళ్ళు రావటం సినిమా అంటే ఏం తెలియదు సినిమా అంటే ఇష్టం కాబట్టి ఆయన కూడా ఓకే అంటే ఆయన ఇందులో కావాల్సినంత బడ్జెట్గా హై బడ్జెట్ అయిందని వింటున్నాను బట్ దానికి పెట్టడం దాన్ని ఈ యొక్క ఈశ్వర్ కార్తీక్ డైరెక్టర్ వండర్ఫుల్ డైరెక్టర్ ఎందుకంటే ఆయన సినిమా పెంగ్విన్ అని తమిళ్లో నేను చూశాను సినిమాని పాండమిక్ టైంలోనే అండ్ వెరీ రిఫైన్డ్ యాక్టర్ ఐ మీన్ డైరెక్టర్ ఆయన ఈ సినిమాకు చాలా చక్కగా చేశారని తెలిసింది అండ్ డెఫినెట్లీ ఆ టీం అందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయం ఈ సినిమా చేకూర్చి వాళ్ళకి మరింత బయట పైకి పై పైకి వెళ్ళటానికి ఎంత దోహదపడుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను అండ్ అలాగే హీరోయిన్స్ వాళ్ళ వాళ్ళకి అంటే ప్రతి ఒక్కరికి టీవీలో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను